ఈ రోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారు ఆయు ఆరోగ్యాలతో మరిన్ని పదవి బాధ్యతలు చేపట్టాలని కోరుతూ ముప్పై ఆరవ డివిజన్ సీనియర్ టీడీపీ నాయకులు మరియు ఫతఖాన్పేట యూనిట్ ఇన్ఛార్జ్ శ్రీ బాపనపల్లి శశిధర్ గారి ఆధ్వర్యంలో స్థానిక వినాయకుని ఆలయంలో గోత్రనామాలపైన అర్చన జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరవ డివిజన్ సీనియర్ నాయకులు ఇండ్ల షణ్ముఖేశ్వరరావు, పిల్లిల ధనంజయ, కో యూనిట్ ఇన్ఛార్జ్ నంది మండలం పుల్లమ్మరాజు, వడియాల కిరణ్, మల్లి రత్నయ్య, కాలగంధ అనిల్, కాకవేటి చైతన్య, మల్లెంబాకం హారి, రామారావు, రవీంద్ర, అనుబోలు శివకుమార్ మరియు సామాజికవేత్త Red Cross Society blood bank జన చైతన్యపరుడు శ్రీ అరిగేల సాయిరాం గారు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వరసిద్ధేశ్వర వినాయక స్వామి దేవతాభ్యో శ్రీ వరసిద్ధేశ్వర వినాయక స్వామి పూజాంచ కరిష్యే. శ్రీ వరసిద్ధేశ్వర వినాయక స్వామి దేవతాభ్యో.
తీసుకోండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. తన్నో దేవి సరస్వతి వాజే వాజినీమతే. ఓం గురు గురు మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఆపోహిష్టామయ
ఓం
వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహిని నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ గౌరవ శాసనసభ్యులు మా నాయకుడు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ప్రతి వార్డులో కూడా ఆయన జన్మదినాన్ని విశిష్టంగా ప్రత్యేకంగా ఏంటంటే ఆయన నిరాడంబరంగా ఉంటాడు, ఆయన ఆడంబరాలకు పోయే వ్యక్తి కాదు. ఈరోజు కార్యకర్తలకు అందుబాటులో కూడా ఉండరు. ఎందుకంటే కార్యకర్తలు తమ శక్తికి మించి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారని చెప్పి శాలువలు, బొకేలు అన్నింటి కూడా ఆయన స్వీకరించే వ్యక్తి కాదు. అందుకనే ఏంటంటే ఎవరు కార్యకర్తలు కూడా వాళ్ళు తమ తమ సొంతగా వాళ్ళు అభిమానాన్ని చాటుకుంటూ వారి వారి వార్డుల్లో ఉన్నటువంటి చర్చిల్లో కానీ, మసీదుల్లో కానీ, దేవాలయాల్లో కానీ ప్రార్థనలు, ప్రేయర్ జరిపించి ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ప్రతి కార్యకర్తలు కూడా ఈరోజు ఆయన వారి యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నటువంటి తరుణం ఈరోజు మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చూస్తున్నాము. అంతేకాకుండా గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గత వారం వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం సృష్టించారు. ఏంటంటే కార్యకర్తలు సంవత్సర కాలం గడిచింది, మన కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారు ఏందనేది ప్రతి ఒక్క కార్యకర్తని ఆఫీస్కి తన కార్యాలయాన్ని పిలిపించి వారి సమస్యలు ఏంది, వారి బాగోగులు ఏందని చెప్పి ప్రత్యేకంగా అడిగి తెలుసుకునే వ్యక్తి రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే. అందుకే ఆయన ప్రజానాయకుడు అని కూడా అంటారు. ప్రతి ఒక్కరు కార్యకర్తలు నిరంతరం కార్యకర్తలు ఏంటంటే వారి సమస్యలు ఇప్పుడు అందరూ చెప్పుకోలేరు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది దగ్గర పోయి మాట్లాడడానికి పరిస్థితి ఉంటుంది. అందుకని ప్రత్యేకించి ఫోన్లు చేసి కార్యాలయం సిబ్బంది నుంచి ఫోన్ చేయించి కార్యకర్త ఆఫీసుకు పిలిపించి ఆయన పర్సనల్గా ఎవరు లేకుండా వన్ టు వన్ కూర్చొని మాట్లాడుతున్నట్టు చూస్తున్నాం మనం ఈరోజు. నిజంగా అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఖచ్చితంగా కార్యకర్తలు ఖచ్చితంగా అవసరం. ఈరోజు కార్యకర్తలు బాగుంటే మనం బాగుంటే మనం బాగుంటే పార్టీ బాగుంటుందని చెప్పి నమ్మేటువంటి సిద్ధాంతాలు నమ్మేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పి ఆయన ఆయన మంత్రి కావాలని చెప్పి కూడా ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఆయన సొంత అభిమానులు కానీ అందరూ కూడా మొదటి నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ కూడా కోరుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు మన పత్తగనపేట యూనిట్ ఇన్ఛార్జ్ నేను మొత్తం ఈ పత్తగనపేట యూనిట్కి తెలుగుదేశం పార్టీ పిలవగానే వచ్చి ఇక్కడ స్థానిక నాయకులు పెద్దలు కానివ్వండి, సాయిరామన్న కానీ, శమన్న కానివ్వండి, పొలం రాజన్న కానీ, శివన్న కానివ్వండి, ప్రతి ఒక్కరు అందరూ వచ్చి ఆయనకు అభిమానాన్ని వాళ్ళ అభిమానాన్ని ఆయన మీద చాటుకుంటూ పిలవగానే మనం పిలిస్తే వచ్చారంటే ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా అభిమానం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు కార్యక్రమంలో పాల్గొని ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి విఘ్నేశ్వరుడి దగ్గర ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. మరి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా నాయకుడు ప్రజానాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు అరిగిల్ సాయిరాం. నేను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ blood సెంటర్లో ఉపాధ్యక్ష సేవ చేస్తున్నాను. ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కొత్తగానిపేటలో దేవస్థానం నందు టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ శశి ఆధ్వర్యంలో ఆయన పేరు మీద, గోత్రాల పేరు మీద, ఆయన ఇంటి పేరు మీద, గోత్రం మీద, కుటుంబ సభ్యుల మీద ఆయన జన్మదిన సందర్భంగా పూజా కార్యక్రమం చేశారు. ఈ పూజా కార్యక్రమంలో నన్ను పిలిచి అన్న అన్న మీరు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ గారు ప్రజానాయకులు, ప్రజాక్షేత్రంలో ఎప్పుడూ కార్యకర్తకు కానీ నా అనుకొని ముందుకు నడిచే ప్రజానాయకులు, ప్రజాక్షేత్రంలో ఉండే రాష్ట్రంలో ఒక చరిత్ర గల నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి, ఇంకా మంచి గుర్తింపులో పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.